మనసున్న మారాజుకు ప్రకృతి కూడా అండగా నిలిచింది. సేవ చేసే గుణానికి నేను సైతం తోడుంటానని నిరూపించింది. మే నెల అంటే ఎండలు మండిపోయే మాసం, రోడ్లు పగిలే ఎండలు. ఇలాంటి మండుటెండల్లో ఓటేయడానికి రావాలంటే వృద్ధులకు చాలా కష్టం. కానీ పోలింగ్ రోజు మాత్రం ఏపీలోని చాలా ప్రాంతాల్లో వాతావరణం భారీ మార్పు కనిపిస్తోంది. ఎండకు బదులు చల్లని వాతావరణం ఏర్పడింది. దీంతో అప్పటిదాకా బువ్వ పెట్టిన జగన్కు ఓటేయాలని ఎదురు చూస్తూ ఎండకు భయపడిన అవ్వాతాతలు కాస్త చల్లబడగానే పోలింగ్ కేంద్రాలకు పోటెత్తారు.
ఓటేశారా?
వేసా.
ఎవరికి వేశారు?
జగన్కి జగన్కి వీరభద్ర స్వామి.
గుర్తు?
తమ బిడ్డ జగన్ను ఓటు వేసి ఆశీర్వదించాలని అన్ని నియోజకవర్గాల్లో పెద్ద సంఖ్యలో బయలుదేరారు. నిలుస్తుందనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలంటున్నారు ఓటర్లు. అందుకే మా దేవుడికి ఓటేసి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటామని స్టార్ క్యాంపెయినర్లంతా కలిసికట్టుగా కదిలారు. ఓటు వేసిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం మాటల్లో చెప్పలేనిది.
Please subscribe Dot News.